ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన బంగారు పాదములకు స్తుతులు స్తోత్రాలునైనా. గడిచిన రోజంతయు మమ్మల్ని నీ రెక్కల చాటున దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చేసే పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలు మీరు తోడుగా ఉండండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు నూతన వ్యాపారాల నిమిత్తం ప్రయాణాలు చేస్తున్నారు ప్రభువా, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ఎవరైతే పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు ఆరోగ్య పరిస్థితి బాలేక హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. వారికి మీ కాపుదల శక్తి ఉంచండి ప్రభువా. వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయనా. ఎంతో మంది బిడ్డలు ఈ ఉదయకాలంలో నూతన వ్యాపారాల్లో నిమగ్నమై ఉన్నారు ప్రభువా, వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారి వ్యాపార అభివృద్ధికి మీరు తోడ్పడండి తండ్రి. ఎంతోమంది అనాథ బిడ్డలు ఈ రోజున ఏ ఆదరణ లేకుండా ఉన్నారు ప్రభువా, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఆదరణ కల్పించండి ప్రభువా. అధికారులతో మాట్లాడి ఆశ్రమాలు కట్టించండి ప్రభువా. ఆశ్రమాల్లో వారికి మంచి ఆదరణ దొరికేలాగున మీరే సహాయం చేయండి ప్రభువా. వివాహాలు జరిగి ఎన్నో సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు గర్భఫలం లేక పిల్లలు పుట్టకుండా ఉన్నటువంటి వారిని మీరు భార్యాభర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎన్నో సంవత్సరాలు అవుతున్నా వారు అనుమానాలకు గురవుతున్నారు ప్రభువా, అవమానాలకు వారు గురవుతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి మీరు గర్భఫలం తెరవండి ప్రభువా. వారి కుటుంబ అభివృద్ధికి తోడ్పడండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే నాయనా, వారు చేసే పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. ఎవరైతే సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి నూతన గృహాలు వచ్చేలాగా సాయం చేయండి ప్రభువా. ఎవరైతే ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందో, ఇల్లు కట్టుకుంటున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి యొక్క కన్స్ట్రక్షన్ త్వరగా అయ్యేలాగున సాయం చేయండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు హౌసింగ్ కోసం లోన్లు పెట్టి ఉన్నారో వారికి లోన్లు కూడా త్వరగా అయ్యేలాగున సాయం చేయండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు ఈ రోజున అనేక రకాల వ్యాధి బాధలతో ఉన్నారు తండ్రి. వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సిగురింపును దయచేయండి ప్రభువా. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి తండ్రి.
ఈరోజు ఎవరైతే ఉద్యోగాల నిమిత్తం ఇంటర్వ్యూలకు హాజరవుతూ ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉద్యోగాలు వచ్చేలాగా సహాయం చేయండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వాహనాలు నడుపుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు రాత్రనక పగలనక వందలాది కిలోమీటర్లు వాహనాలు నడుపుతూ ఉన్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేసే డ్రైవింగ్ విషయంలో మీరే తోడుగా ఉండండి ప్రభువా. వారు ఎటువంటి కీడు మరణ ప్రమాదాలు వినకుండా మేము సహాయపడండి ప్రభా. వారిని గమ్యం చేర్చండి తండ్రి. ఎంతోమంది యవనస్తులు ఈరోజు అనేక రకాల వ్యసనాలకు బానిసలు అవుతున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు దేనికైతే బానిసలు అవుతున్నారో వాటి నుంచి విముక్తి కలుగజేయండి ప్రభువా. బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ యాప్లు, త్రాగుడు, గంజాయి, మద్యం, తల్లిదండ్రుల మాట వినకుండా వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు భూ వివాదాలలో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఈ వివాదాల నుంచి విముక్తి కలగజేయండి ప్రభా. వారందరూ కూడా కలిసి ఉండేలాగా సాయం చేయండి ప్రభా. ఎంతోమంది భార్య భర్తలు పిల్లల్ని పట్టించుకోకుండా వారి సరదాల కోసం తిరుగుతూ ఉన్నారు ప్రభా. పిల్లలు అనాథలు అవుతున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పిల్లలకు ఆదరణ ఇవ్వండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు అనాథలుగా మారుతూ ఉన్నారు తండ్రి. వాళ్ళు తల్లిదండ్రులు చేసిన తప్పులకు పిల్లలు బలవుతున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. పిల్లలకు మంచి చదువులు వచ్చేలాగా సాయం చేయండి ప్రభువా. అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రజలకు మంచి పరిపాలన అందించేలాగా సాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే పనులను మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారు ఆ పని చేసుకుంటూ వారి కుటుంబాన్ని పోషించుకునేలాగా సాయం చేయండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు అద్దె ఇళ్లలో వండుకుంటూ అద్దె కట్టలేని పరిస్థితులు ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేలాగా సాయం చేయండి ప్రభువా. నూతన వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అది చిన్న వ్యాపారమైన పెద్ద వ్యాపారమైన మీరే దీవించండి ప్రభువా. వారిని రక్షించండి ప్రభువా. వారి కుటుంబాలకు ఆదరణగా నిలిచేలాగా సాయం చేయండి ప్రభువా. ఈ రోజున ఎంతోమంది తల్లిదండ్రులు చూడకుండా వారి ఆస్తులు అయితే తీసుకుంటున్నారు, కానీ వారిని చూడకుండా అనాథాశ్రమాల్లో చేర్చుతూ ఉన్నారు ప్రభువా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తల్లిదండ్రుల విలువ వాళ్ళకి తెలిసేలాగున వారికి గైడెన్స్ ఇవ్వండి ప్రభా. కుమార్తెలు కుమారులకు తల్లిదండ్రులను హక్కున చేర్చుకునేలాగున సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలు మీరు తోడుగా ఉండండి ప్రభువా. యేసయ్యా, ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
దేశ విదేశాల్లో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి గల్ఫ్ దేశాల్లో ఇబ్బంది పడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు అక్కడ చేసే పనిలో మీరు తోడుగా ఉండండి తండ్రి. వారి కుటుంబాలు రక్షణ పొందేలాగా సాయం చేయండి ప్రభువా. ఇంకా నీ సేవ అందక మారుమూల ప్రాంతాల్లో ఎంతో మంది ఉన్నారు ప్రభువా. ఎన్నో గ్రామాల్లో ఈ సేవ అందట్లేదు ప్రభువా. అక్కడికి నీ సువార్తికులను, సేవకులను పంపి అక్కడ సేవ అందేలాగా సాయం చేయండి ప్రభువా. వారందరూ కూడా మారు మనసు పొందేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో మీరు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. సేవకుల మీద ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి తండ్రి, వాటిని మీరు ఖండించండి తండ్రి. ఈ ఉదయకాలంలో చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి ప్రభువా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు తినే ఆహారంలో, వాడే మందులలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారు సుఖమైన ప్రసవం జరిగేలాగా సాయం చేయండి ప్రభువా. వారికి మంచి గైడెన్స్ ఇవ్వండి తండ్రి. బాలింతలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఆరోగ్య బాధలు, సమస్యలు ఏమి రాకుండా, అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు ఈ ఉదయకాలంలో పనుల నిమిత్తం ప్రయాణాల్లో ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభువా. చాలా మంది బిడ్డలు అనాథలుగా మారారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఉన్నటువంటి బాధలను మీరు తీర్చి తీసివేయండి తండ్రి. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులను, అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి మంచి గైడెన్స్ ఇచ్చి ప్రజలకు మంచి సేవ చేసేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈరోజు ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఒక సహోదరి విజయవాడ నుంచి అడుగుతున్నారు, మా బాబుకి సర్జరీ జరుగుతుంది, ప్రేయర్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు ప్రభా. బాబు సర్జరీ సక్సెస్ అవ్వాలని ప్రేయర్ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది తండ్రి. బాబుని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి సర్జరీ సక్సెస్ అయ్యేలాగా చేయండి ప్రభా. మేము తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించండి ప్రభువా. మా ఇరుగు పొరుగు వారిని, మా బంధుమిత్రులను, మా రక్త సంబంధికులను, మా స్నేహితులను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా, ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరికి సహోదరుడికి హృదయపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నా మా
పరమ తండ్రి. Amen, amen.